ఎస్, ఈ సెంటెన్స్ని కూడా ప్రతిరోజు మీరు ఫాలో అవుతూ ఉండండి. Right sir. Rhonda Byrne ఎంతమందికి తెలుసండి? ఆస్ట్రేలియన్ రచయిత రోండా బర్న్ సీక్రెట్ అనే బుక్ రాసిందండి. అది బేసిక్ అండి, లా ఆఫ్ అట్రాక్షన్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి కుదిరితే ఆ బుక్ కూడా చదవండి. ఓకే, మీకు ఇంకా చాలా ఈజీగా అర్థమవుతుంది. సీక్రెట్ బుక్ అండి, రచయిత వచ్చేసి రోండా బర్న్. ఎవరు ఈమె అంటే రెండు వేల ఆరు సంవత్సరంలో ఆమె హెల్త్ బాగలేక హాస్పిటల్లో జాయిన్ అయింది. ఎందుకు హెల్త్ బాగలేదంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, హస్బెండ్ లేడు, చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది అనమాట. ఎట్లా నేను ఫ్యామిలీ లీడ్ చేయాలి, పిల్లల్ని ఎలా చదివించాలి అని హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళ కూతురు హేలీ, కూతురు నేమ్ వచ్చేసి హేలీ అండి. ఆమె వచ్చి సైన్స్ గెట్టింగ్ the rich అనే బుక్ తెచ్చిచ్చింది ఆమెకి. సైన్స్ గెట్టింగ్ the rich అనే బుక్ తెచ్చిస్తే ఆమె హాస్పిటల్ నుండి చదివిందనమాట. చదివిన తర్వాత కొద్ది రోజులకనే డిశ్చార్జ్ అయిపోయి నార్మల్ పర్సన్గా ఇంటికి వచ్చిందనమాట. ఆమె వచ్చిన తర్వాత ఎందుకు నేను డిప్రెషన్కి వెళ్ళి ఎలా బయటపడ్డానని ఆలోచించి సీక్రెట్ అనే బుక్ రాసిందండి, రహస్యం తెలుగులో. రెండు వేల ఆరు సంవత్సరంలో సీక్రెట్ అని బుక్ రాసింది. అందులో ఏముంది అంటే, మీరు ఏం ఆలోచిస్తారో, మీరు ఏదైతే చూస్తారో జీవితంలోకి అదే తెచ్చుకుంటారు అని ఉంది. మెయిన్ ఫార్ములా అది. మీరు ఏదైతే ఆలోచిస్తారో, ఏదైతే చూస్తారో జీవితంలోకి అదే వస్తుంది. కాబట్టి పాజిటివ్ విషయాలను చూడాలి, పాజిటివ్ విషయాలు మాట్లాడాలని చెప్తూ ఉంటాం అందరికీ. ఇక్కడ వచ్చేసి మీ మైండ్ సెట్ అండి, ఎవ్రీథింగ్ is mind set. మీరు నార్మల్ పర్సన్ కాదు, ఆర్డినరీ పర్సన్ కాదు, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎక్స్ట్రాఆర్డినరీ పర్సన్, సామాన్య వ్యక్తి కాదు, మీరు అసాధారణ వ్యక్తి, గుర్తుపెట్టుకోండి. మీరు ninety nine point nine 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 percent energy. మీకు కావలసినది zero point zero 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 one percent మాత్రమే. మీరు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు, అవునా కదా సార్? సో మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోరాదనమాట. స్వామి వివేకానంద చెప్తాడు కదా, everything is within you, you can do anything. నీ ముందు ఏది లేదు, నీ వెనక ఏది లేదు, మొత్తం నీలోనే ఉంది అంటాడు స్వామి వివేకానంద. ఎంతమంది నమ్ముతారండి? ట్రస్ట్ your self అండి, నమ్మకం ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. First trust your self. నీ మైండ్ సెట్ రిచ్గా పెట్టుకుంటున్నావా పూర్గా పెట్టుకుంటున్నావా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండర్లైన్ చేసుకోండి. నువ్వు ఎప్పుడు రిచ్ మైండ్ సెట్తో ఉండండి సార్. చిన్న చిన్నవి కోరుకోవద్దు, పెద్ద పెద్ద కలలు కనండి. మీరు కలెక్టర్ అవుతారంటే కండక్టర్ అయినా అవుతారంట. థింక్ బిగ్ అని చెప్పాడు కదా Abdul Kalam. Think big, dream big, result కూడా బిగ్గానే వస్తుందండి. ఓకే, ఈ ట్వంటీ వన్ డేస్ ఎప్పుడు రిచ్ మైండ్ సెట్తో ఉండండి. Rich mind set, poor mind set difference ఎవరైనా చెప్పగలరా? నేను ఒకటే మాట్లాడుతాను, మీరు కూడా ఇంటరాక్ట్ అవ్వండి సార్. ఏంటి రిచ్ మైండ్ సెట్ అంటే ఏంటి, పూర్ మైండ్ సెట్ అంటే ఏంటి? ఎస్ జగదీష్ గారు, మీరు ఆల్రెడీ హండ్రెడ్ డేస్లో ఉన్నారు కదా.
Yes sir.
చెప్పండి sir, rich mind set అంటే ఏంటి?
Rich mind set అంటే మన
Poor mind set.
Rich mind set అంటే మన అసెట్స్ తయారు చేసి పెట్టుకోవడం, చేసి పెట్టుకోవడం సార్. పూర్ మైండ్ సెట్ అంటే ఇంకా ఆ రోజుకి ఆ రోజే అయిపోవడం సార్.
ఓకే, దగ్గరకు వచ్చారు. ఇంకా ఎస్ సంతోష్ గారు,
Yes sir.
Chalapathi గారు.
రిచ్ మైండ్ అంటే మన ఆలోచనలు ఎప్పుడూ పాజిటివ్ గా ఉండడం.
Sir.
ఓకే.
పూర్ మైండ్ సెట్ అంటే ఎప్పుడు నెగిటివ్ గా థింక్ చేయడం సార్ అనుకుంటున్నాను నేను.
ఓకే, దగ్గరకు వచ్చారు ఆల్మోస్ట్. ఎస్ మేడం, ఏంటి రిచ్ మైండ్ సెట్ అంటే ఏంటి, పూర్ మైండ్ సెట్ అంటే ఏంటి? Okay, so poor mind set అంటే డబ్బు కోసం పని చేయడం, అవునా కాదా ఫ్రెండ్స్? సో చేస్తున్న జాబ్ కావచ్చు, ఏదైనా లేబర్ వర్క్ కావచ్చు, మేస్త్రి వర్క్ కావచ్చు, డబ్బు కోసం పరిగెడుతుంటారు, పూర్ మైండ్ సెట్. అదే రిచ్ మైండ్ సెట్ అంటే మన దగ్గర ఉన్న డబ్బు మన కోసం పని చేయాలంటండి. మన దగ్గర ఉన్న డబ్బు మన కోసం పని చేసినప్పుడు మన మైండ్ సెట్ అనేది రిచ్గా అవుతుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు రిచ్ మైండ్ సెట్తో ఉండాలి. సో మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను, don't depend a single income అండి. ఒకే ఆదాయంపై ఎప్పుడు ఆధారపడొద్దు. సో మల్టిపుల్ ఇన్కమ్స్ ఉండాలంట జీవితంలో. నువ్వు సక్సెస్ అవ్వాలంటే మల్టిపుల్ ఇన్కమ్స్ ఉంటేనే సక్సెస్ అవుతావు, నీ డ్రీమ్స్ అచీవ్ అవుతావు, అవునా కదా? నీకు ఒక లక్ష్యం క్లారిటీ ఉండాలి ఇక్కడ. ఎందుకు నేను rich mind set poor mind set చెప్తున్నానంటే నీకు క్లియర్ గోల్ ఉండాలి. ఎంతమందికి ఉందండి క్లియర్ గోల్ ఇక్కడ? క్లియర్ గోల్ ఎంతమందికి ఉంది? మీ లక్ష్యం ఏంటి? మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే ప్రజెంట్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి కదా ఫస్ట్. మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రజెంట్ ఎక్కడున్నారో తెలియాలి. Yes sir, no? ఏంటి క్లియర్ గోల్?
Yes sir.
ఎవరైనా చెప్పగలరా క్లియర్ గోల్ ఏంటి? ఎస్ సార్, జగదీష్ సార్, మీరు చాలా క్లాసెస్లో ఉన్నారు కదా.
Sir మన ఎస్ సార్, మన గోల్ క్లారిటీ ఉండాలి సార్. మనం ఎప్పటికి సెట్ చేయాలనేది.
ఎస్, అదే ఆ క్లారిటీ అనేది ఏంటి? ఆ క్లారిటీ అంటే ఇది హెల్త్ పర్పస్ కావచ్చు, వెల్త్ పర్పస్ కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఒక ఫార్ములా ఉంది.
Yes sir.
ఏంటది? ఎప్పుడు five W one H formula follow అవ్వండి సార్. ఎగ్జాంపుల్, మీకు డబ్బు కావాలనుకోండి, కోట్ల రూపాయలు కావాలి, లక్షల రూపాయలు కావాలంటారు కదా, అందుకే అది క్లారిటీ లేదు. ఎన్ని కోట్లు కావాలనేది క్లారిటీ ఉండాలి. ఫస్ట్ క్వశ్చన్, నీకు ఎంత డబ్బు కావాలి అంటారు కదా, రాసుకోండి. ఎంత డబ్బు కావాలో ఈరోజు క్లియర్గా రాయండి. తర్వాత ఎంత టైంలో కావాలి, ఫైవ్ ఇయర్స్లో కావాలా, టెన్ ఇయర్స్లో కావాలా, వన్ ఇయర్లో కావాలా అనేది క్లారిటీ గోల్ ఉండాలి అక్కడ. తర్వాత ఎందుకోసం కావాలి, కోట్ల రూపాయల డబ్బు యూనివర్స్ ఇవ్వడానికి రెడీగా ఉంది, ఏం చేసుకుంటావు? క్లారిటీ లేదు మీ దగ్గర ఇంకా, అవునా కదా? సడన్గా మీకు కోటి రూపాయల బ్యాగ్ ఇచ్చారండి, ఏం చేస్తారు? షాక్ అవుతారా? కొంతమంది డబ్బుని చూసి భయపడుతుంటారు, అంత పెద్ద డబ్బా నేను ఎక్కడ పెట్టుకోవాలి, నేను క్యారీ చేయలేనేమో, బ్యాంక్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా చేస్తారేమని డౌట్ ఉంటుంది, అవునా కదా? అలాంటి మైండ్ సెట్ కాదు మనకు కావాల్సింది. సో మీరు అనేది ఫిక్స్, మీరు ఫిక్స్ అవ్వండి, నేను మిలేనీర్ని, నేను బిలేనీర్ని అని ఫిక్స్ అవుతే యూనివర్స్ ఇవ్వడానికి రెడీగా ఉందండి. సో యూనివర్స్ అంటే ఏంటి చెప్పాం కదా, ఈ విశ్వం అనేది పెరుగుతూ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, నేను రీసెర్చ్ చేసి చెప్తున్నాను. సో దేవుడు అంటే ఎవరండి? సో ఇదంతా నేను బేసిక్ క్లాస్లో కవర్ చేస్తాను, ప్రతిరోజు చెప్పను, మళ్ళీ చెప్తున్నా. సో దేవుడు అంటే ఎవరు చూశారు ఎవరైనా గాడ్ని? ఇంట్రెస్ట్ ఉందా topic?
Yes sir.
Yes sir. ఎవరండి దేవుడు అంటే ఎవరు చెప్పండి సార్, పర్లేదు చెప్పండి, దగ్గరకు వచ్చారు అందరూ.
Some invisible invisible energy.
Yeah very good అండి, సూపర్. నెక్స్ట్, మీ మైండ్లో ఒక ఇమేజ్ ఉంటుంది, దాన్నే చెప్పండి సార్. మీ మైండ్లో ఇమేజ్ ఉంటుంది, నాలుగు చేతులు నాలుగు కాళ్ళు ఉండాలి, అవునా కదా? ఒక పవర్ఫుల్ పర్సన్. దేవుడు అంటే కనిపిస్తుంది కదండి. సో మీకైనా నాకైనా అన్ని రీజన్స్కి ఒక సుప్రీం గాడ్ ఉన్నారండి. ఆ సుప్రీం గాడే యూనివర్స్. ప్రతీది యూనివర్స్ నుంచే వచ్చిందండి. ఓకే, యూనివర్స్ ఎలా ఉద్భవించిందంటే బ్లాక్ హోల్ అని చెప్తారు, తెలుసా అందరికీ? బ్లాక్ హోల్, బ్లాక్ హోల్ నుంచి విస్ఫోటనం చెంది ఒక సౌండ్ వచ్చిందనమాట. ఆ సౌండ్ నాసా కూడా రీసెర్చ్ చేసింది, మన సనాతన ధర్మం కూడా చెప్పింది ఆ సౌండ్ ఓంకారం అని. ఆ ఓంకారం నుంచే పంచభూతాలు అనేది ఏర్పడ్డాయి. భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. భూమి నుంచే మనందరం అనేది రావడం జరిగింది, అవునా కదా? భూమిలో నుంచే మనము మొక్కలు కావచ్చు, చెట్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, అవన్నీ తినే కదా మనం జీవనం కొనసాగించేది. ఓకే, మీ మైండ్ అనేది ninety nine point nine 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 percent energy. మళ్ళీ చెప్తున్నా, మీరు మీకు కావాల్సినది zero point zero zero one percent మాత్రమే. మీ ఎనర్జీ లెవెల్ ఎప్పుడు హైగా ఉండాలండి. మీకు కావాల్సింది ఇక్కడ ఉందంటే మీ ఎనర్జీ కూడా హైలో ఉండాలి. మీ ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిందంటే మీకు కావాల్సినది మ్యాచ్ అవ్వదు అనమాట అక్కడ, అవునా కదా? మ్యాచ్ అవ్వాలంటే మీరు ఎప్పుడు హై ఎనర్జీలో ఉండాలి. మీరు బిలీవ్ చేయాలి, ఎస్ నేను చేయగలను. ఎప్పుడైతే బిలీవ్ చేస్తారో మీ ఎనర్జీ లెవెల్స్ హై అవుతుంది. ఎనర్జీ లెవెల్ అంటే మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయి, అవునా కదా? ఐడియా ఉంటుంది మీకు అందరికీ. మూలాద్వార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, త్రోట్ చక్ర, ఆజ్ఞా చక్ర, సహస్రామ. ఈ సెవెన్ చక్రాస్లో అనేది నెగిటివ్ అనేది క్లియర్ చేయాలి.
ఆ నెగిటివ్స్ని ఎలా క్లియర్ చేయాలో నేను క్లాస్ ఎండ్లో చెప్తాను. దాన్ని డైలీ ప్రాక్టీస్ చేయండి ట్వంటీ వన్ డేస్. ఎస్, మనం మైండ్లో subconscious mind, conscious mind two types ఉంటాయండి. ఎంతమందికి ఐడియా ఉందండి? మన మైండ్ ఫిజికల్ మ్యాటరు, అవునా కదా? Conscious mind, subconscious mind అని టూ టైప్స్ ఉంటుంది. సో మన మైండ్ని ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే వాడుతున్నాం, తెలుసా ఎవరికైనా? నైంటీ పర్సెంట్ వాడట్లేదు. మళ్ళీ చెప్తున్నా, అండర్లైన్ చేసుకోండి, మీరు సాధారణ వ్యక్తి కాదు. మనమందరం టెన్ పర్సెంట్ మాత్రమే మైండ్ని యూజ్ చేస్తున్నామంట, నైంటీ పర్సెంట్ మైండ్ని యూజ్ చేయట్లేదు. మనం కాన్షియస్గా టెన్ పర్సెంట్ ఉన్నామండి. ఏంటి సబ్ కాన్షియస్ మైండ్ అంటే, మీరు ఎగ్జాంపుల్ బండి మీద వెళ్తున్నారండి, సడన్గా ఎవరైనా ఎదురొచ్చారు, మనకు తెలియకుండానే బ్రేక్ మీద చేతులు వెళ్తాయి వెళ్ళవా? Yes sir no? అదే సబ్ కాన్షియస్ మైండ్ అండి. ప్రోగ్రామ్ అనేది మీ మైండ్లో ఏం ప్రోగ్రామ్ అయితే పంపించారో, ఏ సాఫ్ట్వేర్ని అయితే పంపించారో, ఇన్పుట్ ఇచ్చారో అవుట్పుట్ కూడా అదే వస్తుంది. నా హెల్త్ బాగాలేదు, నాకు అప్పులు ఉన్నాయి, నాకు ఉద్యోగం లేదు, నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు భార్య నన్ను సరిగా చూసుకోవట్లేదంటే మీరు అదే ప్రోగ్రామ్ ఇస్తున్నట్టు మీ బాడీకి. ఈ రోజు నుంచి ఆ సాఫ్ట్వేర్ని చేంజ్ చేద్దామా? Yes or no friends? ఆ Software change చేస్తే change your mind set, change your life అండి.
Yes sir.
సో మీ రైట్ బ్రెయిన్ ఎప్పుడు క్రియేటివ్గా ఆలోచిస్తుందంట. రైట్ బ్రెయిన్ ఎప్పుడు క్రియేటివ్, సృజనాత్మకంగా ఆలోచిస్తుంది. సో లెఫ్ట్ బ్రెయిన్ ఎప్పుడు లాజికల్గా ఆలోచిస్తుంది. నువ్వు ఎలా చేస్తావు, నువ్వు చేయగలవా అనేది క్వశ్చన్ వేస్తుంది అనమాట. సో లెఫ్ట్ బ్రెయిన్కి ఏం తెలీదు, నువ్వు కామ్గా ఉండు అని చెప్పి మీరు రైట్ బ్రెయిన్తో థింక్ చేయండి ఫస్ట్. ఎప్పుడైతే రైట్ బ్రెయిన్తో ఆలోచిస్తామో, చూడండి ఎక్కడైనా మీరు ప్రాక్టికల్గా చెప్తున్నా, మీరు అబద్ధం చెప్పే వాళ్ళు లెఫ్ట్ సైడ్ చూస్తారంట, నిజం చెప్పేవాళ్ళు రైట్ సైడ్ చూసి చెప్తారంట. ఆలోచిస్తారు కదా ఏదైనా క్వశ్చన్ వేసినప్పుడు. కావాలంటే గమనించండి, ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుంది. హిప్నాసిస్లో ఇవన్నీ యూజ్ చేస్తామండి. రైట్, మీరు ఏదైనా సరే ఫస్ట్ థాట్స్ అండి, మీ ఆలోచనలే క్రియారూపంలో బయటకు వస్తాయి. అవునా కదా సార్? ఫీలింగ్స్, ఎమోషన్స్, విజువలైజేషన్ ఇవన్నీ ప్రాక్టీస్ చేసినప్పుడే మీరు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. ఈ ట్వంటీ వన్ డేస్లో మనం ఏం చెప్పుకుంటామంటే, సో మీ ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పకూడదండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్కి కావచ్చు. ఈ ట్వంటీ వన్ డేస్ ఎలా ఉండాలి చెప్తున్నా. మీ ప్రాబ్లమ్స్ ఇతరులతో డిస్కస్ చేయకూడదు. ఓకే, డిస్కస్ చేసినారంటే అలాంటి వ్యక్తులే మీ దగ్గరకు వస్తారు. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా చెప్పుకోవడానికి మీ దగ్గరకు వస్తారు. మీ ఏదైతే ఆలోచిస్తారో, ఏదైతే మాట్లాడతారో, ఏదైతే చూస్తారో అదే మీ దగ్గరకు వస్తుంది అని చెప్పాం కదా. యద్భావం తద్భవతే. మన సనాతన ధర్మంలో ఎప్పుడో చెప్పిందండి, కొన్ని వేల సంవత్సరాల కిందనే అప్డేట్ అయ్యింది. సో దీన్ని కాపీ కొట్టి ఫారిన్ వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళ నుంచి మనమే ఇక్కడికి తీసుకొచ్చాం మన దేశానికి. యద్భావం తద్భవతే, నువ్వేం ఆలోచిస్తావో అదే జరుగుతుంది.
ఓకే, పీపీహెచ్
కానీ ఫ్రెండ్స్కి అన్నీ షేర్ చేస్తాం కదా సార్ కొన్ని.
ఏదండి?
సార్ ఇప్పుడు ఫ్రెండ్స్ కానీ ఏది కానీ ఏదైనా అన్నీ చెప్పుకుంటాం కదా.
చెప్పొద్దండి. ట్వంటీ వన్ డేస్ మీ ప్రాబ్లమ్స్ చెప్పొద్దు. హ్యాపీ న్యూస్ ఉంటే చెప్పండి, గుడ్ థాట్స్ ఉంటే, ఏదైనా మంచి జరిగిందంటే చెప్పండి. మీకు ఏదైనా నెగిటివ్ జరిగినా, బ్యాడ్ థింగ్స్ జరిగినా అది షేర్ చేయొద్దు. ఈ ట్వంటీ వన్ డేస్ షేర్ చేయొద్దు అంటున్నా. మీకు రిజల్ట్ రావాలి కదా. నేను ఇక్కడంతా పాజిటివ్ మీ మైండ్ సెట్ మొత్తం చెత్తని క్లీన్ చేసి ఆ ఎనర్జీ నింపి పంపిస్తా. మీ మళ్ళీ పోయిన తర్వాత నెగిటివ్ డిస్కస్ చేయడము, నెగిటివ్ చూడడం అవి చేసినారంటే మళ్ళీ మీ నా ఎనర్జీ డౌన్ అయిపోద్ది. సెకండ్, న్యూస్ చూడకండి.
సరే సార్.
వెరీ వెరీ డేంజర్ అండి న్యూస్. ఏమొస్తుందండి న్యూస్లో? వాళ్ళకి యాక్సిడెంట్ జరిగింది, వీళ్ళు చనిపోయినారు, పెట్రోల్ రేట్లు పెరిగినాయి, అవునా కదా? పాకిస్తాన్కి మనకి యుద్ధం జరిగింది, ఇంతమంది జవాన్లు చనిపోయినారు. ఇవన్నీ నెగిటివ్ అండి. నేను న్యూస్ చూడడం దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచే స్టాప్ చేసిన. చూడాలి, ఎప్పుడు చూడాలి అంటే మధ్యాహ్నం వన్ టూ త్రీ మధ్యలో చూడండి. ఓకే, ఎందుకంటే మనం కూడా అప్డేట్ అవ్వాలి కాబట్టి న్యూస్ చూడకూడదండి. ఓకే, కొన్ని కండిషన్స్ ఉంటాయి. ట్వంటీ వన్ డేస్ మీ ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పొద్దు. నెంబర్ టూ, న్యూస్ చూడొద్దు. ఓకే, నెగిటివ్ ఆలోచన చేయకూడదు కంపల్సరీ. తర్వాత ఈరోజు అండి సండే ఉంది కదా, ఏదైనా మనం కొత్త విషయాన్ని స్టార్ట్ చేయాలంటే ఆదివారం సండే నుంచే స్టార్ట్ చేయాలని చెప్తారు మన పెద్దలు కావచ్చు. ఎందుకంటే క్యాలెండర్లో చూడండి ఎక్కడ ఉంటుంది సండే, ఫస్ట్లో ఉంటుంది, అవునా కదా? అంత పవర్ఫుల్ అండి సండే. ఈరోజు మీ పేపర్ పైన మీ ప్రాబ్లమ్స్ అన్నీ రాసేయండి. మీకు అప్పులు ఉన్నా పర్లేదు, లేదన్నా జాబ్ లేకపోయినా పర్లేదు, హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఒక పేపర్లో రాసేయండి. ఓకే, ఫోర్త్ పాయింట్, మీ ప్రాబ్లమ్స్ అన్నిటినీ పేపర్ పైన రాయండి. అంటే మీ ఆలోచనలను పేపర్పై పెట్టండి అని చెప్తున్నా. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఓకే, మీ మైండ్లో
సార్ ఆ పాయింట్స్ అన్నీ ఒకసారి
Yes sir.
చెప్పండి.
పాయింట్స్ అన్ని సీరియల్ ఒకసారి చెప్పండి సార్. అది ఫోర్త్ పాయింట్ అన్నారు కదా, మిగతా వన్ అంటే మీరు పర్టికులర్గా ఒక పాయింట్స్ ఒక్కొక్కసారి చెప్తే.
ఓకే, అట్లా అంటారా? రైట్ రైట్ చెప్పాను కదా, ఫస్ట్ పాయింట్ మీ ప్రాబ్లమ్స్ ఎవరితో డిస్కస్ చేయొద్దు, ఎవరు చెప్పకూడదు. రైట్. సెకండ్ పాయింట్, న్యూస్ చూడకూడదండి. థర్డ్ పాయింట్, మీరు నెగిటివ్ ఆలోచనలు చేయకూడదు. నెగిటివ్ ఆలోచన రాకూడదంటే పీపీహెచ్ రూల్లో ఉండాలి. ఓకే, ఫోర్త్ పాయింట్, మీ ప్రాబ్లమ్స్ని పేపర్పై పెట్టండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నిటిని పేపర్పై పెట్టండి ఈరోజు. ఎస్, ఏం చేస్తారంటే ఈరోజు ఈరోజు రాసిన పేపర్ని బిఫోర్ బెడ్, పడుకునే ముందు ఆ పేపర్ని మీది ఏదైతే ప్రాబ్లమ్స్ ఉందో పెన్నుతో కొట్టేసేయండి సార్, స్ట్రైక్ ఆఫ్ చేసేయండి. నా ప్రాబ్లం క్లియర్ అయిపోయింది అని మీ మైండ్ నమ్మాలి. మీకు హెల్త్ బాగాలేదా, నా హెల్త్ బాగుంది అని కొట్టేసేయండి. మీకు అప్పులు ఉన్నాయా, నా అప్పులు క్లియర్ అయిపోయినాయని కొట్టేసేయండి. మీకు ఎంత డబ్బు కావాలి అంత ఆ డబ్బు నాకు వచ్చింది అని కొట్టేసేయండి సార్.
అన్నీ కొట్టేసిన తర్వాత బ్రెయిన్ అనేది రిసీవ్ చేసుకుంటుంది. ఓకే, లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. మీరు ఏదైతే చేస్తారో, ఏదైతే చూస్తారో, ఏదైతే చేస్తారో అదే మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి కొట్టేసిన తర్వాత ఆ పేపర్ని చేతులు పట్టుకుని ఫీల్ అవ్వండి సార్. ఫీల్ అవ్వాలా. Feel is the very very important sir. నాలుగు ముక్కలుగా చింపేసి దాన్ని కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత యాష్ వస్తుంది కదా, బూడిదని బయటికి వెళ్ళి గాల్లో ఊదేసేయండి సార్. మీ ప్రాబ్లమ్స్ మొత్తం యూనివర్స్కి ఇచ్చేశారు. మీది కాదు ఆ ప్రాబ్లం, యూనివర్స్ది. ఆ ప్రాబ్లం మీది కాదు, యూనివర్స్ది. ఓకేనా? ఇది ఈరోజు మీరు చేయవలసిన చిన్న అసైన్మెంట్ అండి. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉండకూడదండి. ఎప్పుడు బిజీ ఉండడానికి ట్రై చేయండి. ఖాళీగా ఖాళీగా ఉన్నారంటే ఏమవుతుంది? నెగిటివ్ థాట్స్ రావడం జరుగుతుంది మన బ్రెయిన్కి. సిక్స్టీ టు సెవెంటీకే ఆలోచనలు వస్తాయి, అవునా కదా? ఆ ఆలోచనలు తగ్గడానికి ఈరోజు నేను చిన్న ప్రాక్టికల్ రెమెడీ చే మైండ్ఫుల్ మెడిటేషన్ చేపిస్తాను. అందరు రెడీగా ఉండండి సార్. ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఏది టైం వేస్ట్ జరగదు. సెవెన్ ఓ క్లాక్ వరకే అండి మన క్లాసు. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, రెడీ అవ్వాలి కాబట్టి six fifteen to seven only forty five minutes చాలు మనకు. ఓకే, నేను మీ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ క్లోజ్ చేస్తాను. మళ్ళీ నాకు సెవెన్ ఓ క్లాక్ వేరే బిజినెస్ క్లాస్ ఉంది కాబట్టి ప్రతిరోజు అసైన్మెంట్ ఉంటుంది, వాట్సాప్లో కూడా ఫాలోఅప్ చేస్తాం. రైట్? మీరు మెడిటేషన్ కూర్చోవాలంటే కొన్ని ఉంటాయి, మీరు వాటిని కూడా తెలుసుకోవాలి అండి. ఎందుకు మెడిటేషన్ చేయాలంటే మీ మైండ్ అనేది ప్రశాంతంగా ఉండడానికి మనం మెడిటేషన్ చేస్తాం కదా. సో ఫస్ట్ కంఫర్టబుల్గా కూర్చోండి, ఐస్ క్లోజ్ చేయాలి, జ్ఞానముద్రలు పెట్టాలి. జ్ఞానముద్ర అంటే మీరు ధ్యాన ముద్ర కావచ్చు, కుబేర ముద్ర కావచ్చు, ఎటువంటిదైనా పెట్టుకోండి సార్. వాయిస్ రావడం లేదా? వాయిస్ క్లియర్ అండి? ఎస్. జ్ఞానముద్రలు పెట్టుకున్న తర్వాత బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయాలి, ప్రాణాయామం చేయాలి. ఎస్, ఇప్పుడు అందరూ హ్యాపీగా కళ్ళు మూసుకోండి, స్ట్రైట్ కూర్చోండి సార్. వెన్నెముక స్ట్రైట్ ఉండాలి. ఎప్పుడైతే వెన్నెముక స్ట్రైట్ ఉంటుందో యూనివర్స్ నుంచి రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. యూనివర్స్ నుంచి ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. రిలాక్స్గా కూర్చోండి సార్ అందరూ. ఐస్ క్లోజ్ చేయండి, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి సార్. లాంగ్ బ్రీత్ ఇన్ తీసుకొని three times breathe in breathe out. One two three. Relax relax. నార్మల్గా మీ శ్వాసను గమనించండి సార్. నార్మల్గా మీ శ్వాసని ఫోర్స్ చేయొద్దు, కంట్రోల్ చేయవద్దు. నార్మల్గా మీ శ్వాసను అబ్జర్వ్ చేయండి.
Take a deep breath in. Universe నుంచి పాజిటివ్ ఎనర్జీ మీ లోపలికి వస్తున్నట్టు ఫీల్ అవ్వండి. Breathe out. మీలో ఉన్న ఒత్తిడి, స్ట్రెస్, బాధ, కోపము దుమ్ము రూపంలో బయటకు వెళ్తున్నట్టు బ్రీత్ అవుట్ చేసుకోండి. Take a deep breath in, breathe out. Negative energy release చేసేయండి. షోల్డర్స్ ఓపెన్ చేయండి. భుజాలు ఎప్పుడు ఓపెన్గా ఉండాలి. వెన్నెముక స్ట్రైట్గా ఉండాలి. చెస్ట్ కొంచెం ముందుకు వచ్చేటట్టు చూసుకోండి. ఎస్, మీ నుదుటి పైన ఆజ్ఞాచక్రంపై కాన్సన్ట్రేట్ చేయండి సార్. మీ నుదుటి పైన ఆజ్ఞాచక్రంపై ఫోకస్ చేయండి. ఒక తెల్లని లైట్ ఊహించుకోండి సార్. ఒక తెల్లని లైట్ మీ మీద పడుతున్నట్టు ఊహించుకోండి. ఒక తెల్లని లైట్ మీ మీద పడుతున్నట్టు ఊహించుకోండి. ఆ తెల్లని లైట్ వైపు మీరు స్లోగా నడుస్తున్నట్టు ఇమాజిన్ చేయండి. ఒక తెల్లని లైట్ వైపు మీరు స్లోగా నడుస్తున్నట్టు, స్టెప్ బై స్టెప్ అడుగులు వేస్తున్నట్టు ఇమాజిన్ చేయండి. స్లోగా లైట్ లోపలికి వెళ్ళారు. నా మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. స్లోగా లైట్ లోపలికి వెళ్తున్నారు. పచ్చని అడవి కనిపిస్తుంది. పచ్చని అడవి కనిపిస్తుంది. పెద్ద పెద్ద చెట్లున్నాయి. దట్టమైన అడవిలోకి వెళ్తున్నారు. దట్టమైన అడవిలోకి వెళ్తున్నారు. పచ్చని గడ్డి మీద నడుస్తున్నట్టు ఫీల్ తీసుకోండి సార్. పచ్చని గడ్డి మీద నడుస్తున్నట్టు ఫీల్ తీసుకోండి. చెట్ల మధ్య నడుస్తూ మట్టి వాసన పీలుస్తున్నారు. చెట్ల మధ్య నడుస్తూ మట్టి వాసన పీలుస్తున్నారు. మీ బాడీ చాలా ప్రశాంతంగా ఉంది. చల్లటి గాలి మీ బాడీని తాకింది. తల పైకెత్తి చూస్తే సూర్యకిరణాలు మీ మీద పడుతున్నాయి. తల పైకెత్తి చూస్తే సూర్యకిరణాలు మీ పైన పడుతున్నాయి. ఫ్రెష్ ఎయిర్ చల్లగా మీ శరీరాన్ని తాకుతుంది. చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. మీ బాడీ చాలా తేలికగా అయి గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. ఫీల్ అవ్వాలి. అలా అడవిలో నడుస్తూ ఉన్నప్పుడు మీ చుట్టూ బటర్ఫ్లైస్ వచ్చాయి. రంగురంగుల సీతకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతున్నాయి. ఊహించుకోండి, రంగురంగుల సీతకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతున్నాయి. Relax, relax, keep walking. అలాగే నడుస్తూ ముందుకు వెళ్ళండి. పచ్చని పైరు వైపు మధ్యలో దారిలో వెళ్తున్నారు. చల్లటి గాలి మీ ముఖానికి తాకుతుంది. చిలకల సౌండు, పక్షుల అరుపులు వినిపిస్తున్నాయి. కొండ మీద నుంచి వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. చాలా ఆనందంగా వేసింది. చాలా రోజుల తర్వాత వాటర్ ఫాల్స్ చూసినందుకు చాలా అందంగా ఉంది. నేచర్లో గడుపుతున్నారు. ఆ అడవిలో పెద్ద చెట్టు కనిపించింది. ఎంత పెద్ద చెట్టు అంటే తల పైకెత్తి చూస్తే అంత చిట్ట చివరి ఆకాశం వైపు వెళ్ళింది. పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టును హక్ చేసుకోండి సార్. అందరూ చెట్టును హక్ చేసుకోండి. ఊహించుకోండి చెట్టును హక్ చేసుకున్నట్టు. Thank you చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెట్టుకి thank you చెప్పండి. మీ కోరిక ఏదైతే ఉందో మీ కోరిక ఏదైతే ఉందో చెట్టుకు చెప్పేసేయండి సార్.
మీ కోరిక ఏదైతే ఉందో చెట్టుకు చెప్పండి. రిలాక్స్గా కూర్చోండి. చెట్టు కిందనే రిలాక్స్గా కూర్చోండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీ గోల్ గురించి ఆలోచించండి సార్. డ్రీమ్ హోమ్ కావచ్చు, డ్రీమ్ కార్ కావచ్చు, dream bike, dream money, dream business ఏదైనా కావచ్చు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీ గోల్ గురించి ఆలోచించండి. మ్యారేజ్, జాబ్ ఏదైనా కావచ్చు. ఎస్, బర్నింగ్ డిజైర్, మీ లక్ష్యం వైపు వెళ్తున్నట్టు డే బై డే నేను డెవలప్ అవుతున్నాను అని ఫీల్ అవ్వండి. నేను ఇంప్రూవ్ అవుతున్నాను, day by day I'm getting better and better. మీ కోరిక ఏదైతే ఉందో విశ్వానికి సమర్పించండి. మీ కోరిక ఏదైతే ఉందో విశ్వానికి సమర్పించండి. మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు అండి. ఎలాగైతే యూనివర్స్ మీకు ఇస్తుందని నమ్మండి. పంచభూతాలు, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు, పంచభూతాల సాక్షిగా thank you చెప్పండి. చెట్టు నుంచి కలర్ కలర్ఫుల్ ఫ్లవర్స్ మీ మీద పడుతున్నట్టు ఊహించుకోండి సార్. చెట్టు నుండి కలర్ఫుల్ ఫ్లవర్స్ మీ మీద పడుతున్నట్టు ఊహించుకోండి. ఫీల్ అవ్వండి, స్మైల్. మీ భుజాల మీద, మీ చేతి నిండా, మీ తలపైన చాలా ఫ్లవర్స్ పడ్డాయి. యూనివర్స్ బ్లెస్ చేసింది మీకు. ఎస్, మీ చేతులను హార్ట్ హార్ట్ పైన పెట్టుకోండి. మీ చేతులను హార్ట్ పైన పెట్టుకోండి. Thank you చెప్పండి sir. Thank you universe, thank you universe, thank you universe, love you, love you universe.
Thank you universe, thank you universe, thank you universe, love you universe.
Relax అవ్వండి, రిలాక్స్. రెండు చేతులను రబ్ చేసి మీ కళ్ళపై పెట్టుకోండి సార్. రెండు చేతులను రబ్ చేసి మీ కళ్ళపై పెట్టుకోండి. కళ్ళపై పెట్టుకొని మీ గోల్ ఊహించండి. Dream home, dream car, dream bike, dream job, dream business. మీకు ఏది కావాలో అది వస్తున్నట్టుగా ఊహించండి. నేను దానికి దగ్గర అవుతున్నాను. Yes, relax. చాలా సంతోషంగా, ఆనందంగా నవ్వుతూ ఐస్ ఓపెన్ చేస్తూ మీ చేతులను మీరే చూసుకోండి సార్. రిలాక్స్. ఎస్, నవ్వుతూ ఆనందంగా సంతోషంతో. Yes sir, wow, super sir. ఇది ఓన్లీ బేసిక్ అండి. ఇది only first day basic trailer అన్ ట్రైలర్ మాదిరి అనుకోండి. ఇంకా సినిమా చాలా ఉంది, మనం ట్వంటీ వన్ డేస్లో చాలా చూద్దాం. ఎస్ సార్, ఎంతమంది ఫీల్ అయ్యారు? ఎంతమంది రిలాక్స్గా ఫారెస్ట్లోకి, అడవులోకి వెళ్ళారు? పెద్ద పెద్ద చెట్లు, పచ్చని పైరు, గడ్డి, సీతకోక చిలుకలు, పక్షుల అరుపులు, ఆ వాటర్ ఫాల్స్ ఎంతమంది చూశారు సార్? ఎస్, రవికుమార్ గారు, Pasam Ravikumar, very good. Yes sir, మీ ఫీలింగ్ షేర్ చేసుకోండి.
హెల్త్
సార్ మైండ్ ప్రశాంతంగా ఉన్నాయి సార్ మీరు చెప్పే కొద్దీ.
ఎస్ కంప చేసిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అండి. విత్తనాలు వేస్తే మొలకలు వస్తాయా రావా?
Yes sir, compulsory sir.
విత్తనాలు వేయకపోతే చెప్పండి సార్, విత్తనాలు వేయకపోతే ఏమవుతుంది?
కలుపు మొక్కలు వస్తుంది.
ఎస్, అవునండి, గడ్డి మొలుస్తుంది. ఆ గడ్డి మొలవకుండా మీరు చేయాలి, అవునా కదా? ఆ ప్రయత్నం ఈ twenty one Days wealth క్లబ్లో జరుగుతుంది.
Yes sir.
సో విత్తనాలు మీతో వేస్తాను, డైలీ మీరు నీరు పోయాలి వాటికి. ఎవరైతే నీరు పోస్తారో మొక్క పెరిగి చెట్టు అవుతుంది, పండ్లు కాయలు వస్తాయి. మీ జీవితంలో కూడా డెవలప్ ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఈజీగా వెళ్ళిపోతారు. ఎస్ సార్, డైలీ ప్రాక్టీస్ చేయండి. నేను డైలీ లైవ్లో ఒక ఫైవ్ మినిట్స్ కూడా చేపిస్తాను హెల్త్ గురించి, మనీ గురించి. మీ డ్రీమ్ హౌస్ కావాలన్నా, ఏదైనా గోల్డ్ బ్యాంక్లో పెట్టి అది విడిపించుకోవాలన్నా, అప్పులు రావాలన్నా, ప్రతి దాని గురించి మెడిటేషన్ చేపిస్తానండి. Not only నా నార్మల్ మెడిటేషన్ కాదు, పీస్ఫుల్ మైండ్ మెడిటేషన్ అంటాం. ఎస్, పీపీహెచ్ రూల్ ఫాలో అవ్వండి సార్ అందరూ. ఎస్, ఏమైనా మీకు డౌట్స్ ఉంటే గ్రూప్లో కూడా డైలీ నేను స్విచ్ వర్డ్ కూడా పంపిస్తాను, దాన్ని ప్రాక్టీస్ చేయండి. వాట్సాప్లో ఫాలోఅప్ ఉంటుంది, జూమ్లో కూడా ఫాలోఅప్ ఉంటుంది. ఓకేనా? రైట్ సార్, అందరికీ all the best. Thank you so much అందరికీ. Yes, thank you అండి.
Thank you sir.
మీ ఫీడ్బ్యాక్ అండి, one
Thank you, sir.
Thank you sir.
Minute ఈరోజు ఏమనిపించిందో వన్ మినిట్ వీడియో పంపండి అందరు గ్రూప్లో, ఓకేనా? అది మీరు నాకు ఇచ్చే గ్రాటిట్యూడ్ అనమాట, కృతజ్ఞత అంటారు కదా, మీరు నాకు ఇచ్చే గ్రాటిట్యూడ్. అందరూ వీడియో పంపించండి సార్, వన్ మినిట్ ఓన్లీ. మీ పేరు, మీ ఊరు, ఈరోజు ఏమనిపించింది క్లాస్, ఏం నేర్చుకున్నారు, ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం. Okay right sir, thank you.